నిజంగా మనం ఎంత జెన్యూన్గా బర్డ్స్ ఇద్దాము, డాగ్స్ ఇద్దాము అని అనుకున్నా కూడా ఒక్కసారి కొన్ని వీడియోస్ వైరల్ అవ్వగానే ఈ frauds ఉన్నారు కదా, మోసం చేసేవాళ్ళు, నిజంగా ఏ విధంగా కుదిరితే ఆ విధంగా, ఏ విధంగా దొరికితే ఆ విధంగా ఘోరంగా frauds చేస్తున్నారండి. frauds చేసే వాళ్ళతో చాలా తలనొప్పి అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మామూలుగా వీళ్ళు కూడా, ఈ కస్టమర్స్ కూడా ఫ్రాడ్ చేస్తున్నాడా చేస్తలేడా, వీడు ఉట్టిగానే ఫ్రీగా పప్పీ ఇస్తున్నాడంటే ఎవరిస్తారండి, నాకు అర్థం కాదు. మంచి ఒరిజినల్ షిజ్జు పప్పీ కానీ, ఒరిజినల్ చౌచౌ పప్పీస్ కానీ, ఒరిజినల్ బ్రీడ్ పప్పీస్ని అంత మెయింటైన్ చేసి అంత చేసి మీకు ఎందుకు ఫ్రీగా ఇస్తారండి, నాకు అర్థం కాదు. ఫ్రీ అనగానే వానికి డబ్బులు ఎందుకు ఇస్తున్నారో నాకు అర్థం కాదు. కొంచెం వెనక ముందు ఆలోచించుకోరా. మన దగ్గర ఇవాళ 4 నెంబర్స్ ఉన్నాయండి. 4 నెంబర్స్ నుంచి frauds చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఏ విధంగా ఫ్రాడ్ చేస్తున్నారో కూడా ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు కాకపోయినా వేరే వాళ్ళైనా మోసపోయేటాలు కూడా జాగ్రత్త పడతారు. ఒకసారి చూడండి ఏం చెప్తున్నాను. ఏంటంటే మనకు frauds ఎట్లా చేస్తున్నారు తెలుసా? ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను కదా, ఈ వీడియోలో నా ప్రొఫైల్ పిక్ తీసుకుంటున్నారు, ఒక నెంబర్ మీద వాట్సాప్ క్రియేట్ చేస్తున్నారు, mittu talking parrot అని పెడుతున్నారు. మీరు ఇన్స్టాలో ఇప్పుడు చూడొచ్చు, ఈ పప్పీ ఇట్లా ఉంది అని చెప్పంగానే దాని కింద మీరు డైరెక్ట్ ఫోన్ నెంబర్ ఇచ్చేస్తారు. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీ ఫోన్ నెంబర్ని అందరిలో పబ్లిక్లో పెట్టకండి అని చెప్తున్నాను. అయినా కూడా ఫోన్ నెంబర్ ఇస్తారు. ఇంకా వానికి దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి వాడు ఆ ఫోన్ నెంబర్కి డైరెక్ట్ ఫోన్ చేస్తాడు. ఇట్లా mittu talking parrot team నుంచి కాల్ చేస్తున్నాము, మీకు ఏం కావాలి అని అడుగుతారు. అబ్బో mittu talking parrot నుంచి నాకు కాల్ వచ్చింది అనగానే వీళ్ళు నాకు షిజ్జు పప్పి కావాలంటారు. వాడేమంటాడు, మీ బడ్జెట్ ఎంత అని అంటాడు. వీళ్ళు మా బడ్జెట్ 1000 రూపాయలు 2000 అనగానే అబ్బా దొరికిండ్రా అనుకుంటాడు. ఇవ్వాలనే ఉన్నాయి పప్పీస్, 1000 రూపాయలకు 2000కు ఉన్నాయి, మీకు ఏ పప్పి కావాలంటే ఆ పప్పి రెడీగా ఉంది, ఫస్ట్ అయితే ఒక 500 ట్రాన్స్ఫర్ అయ్యండి నాకు బుక్ చేసేస్తా అంటాడు. వీడు 1000 2000 అంటున్నాడు ఏంద్రా బాబు, పప్పి నాకు సూపర్ ఉంటుంది అన్న దగ్గర పప్పి అని చెప్పేసి వీడియో కాల్ లేదు ఏది లేదు, వెంటనే ఇంకా 500 కొట్టేసిరే వానికి. కొంచెం తేలుకోలేదనుకో వాడు 500 నుంచి వాడు ఇంకేం చేస్తున్నాడు తెలుసా, అన్న ట్రాన్స్పోర్టేషన్లో వేసేసినా మీకు ఇప్పుడు ఖమ్మం వస్తుంది పప్పి, ఈ దారిలో ఉంది, మీరు ఇంకొక 500 వేసేయండి అన్న అంటాడు. అవు దారిలో ఉందట పప్పి మళ్ళీ వస్తుంది, లేకపోతే ఏమైనా ఇబ్బంది అవుతుందని ఇంకో 500 వేస్తారు వీళ్ళు. అప్పటికి కూడా ఆలోచన రాదు, అన్న బస్ స్టాండ్ దాకా వచ్చేసింది అన్న, ఇంకా మొత్తం అమౌంట్ పే చేయాలి, ఇంకో 1000 రూపాయలు వేసేయండి వేసేస్తారు. మరి అది మీ ఇంటికి ఎట్లా వస్తుంది, అసలు ఎట్లా ప్యాక్ చేస్తున్నాడు, ఏంటి ఏం కథ, అసలు వాడు ఎవడు, ఎవరికి వేస్తున్నాము, కొంచెమన్నా ఆలోచించరా? ఆలోచించరు. ఆలోచించకుండా వాడు ఇక అన్ని పైసలు వేసినాక ఫోన్ బ్లాక్ చేస్తారు కదా, బ్లాక్ చేసినాక అప్పుడు నా మీద పడతారు. ఇక ఇన్స్టాగ్రామ్కి వచ్చి కంటిన్యూస్ కాల్స్ చేసుకుంటా, నువ్వే మమ్మల్ని మోసం చేసినావు, నువ్వే మాకు ఇస్తా అని చెప్పినావు. ఎంతవరకు కరెక్ట్ అండి ఇది, నాకు అర్థం కాదు. ఇందులో చూడండి ఒకడున్నాడు, ఈ ఫస్ట్ నెంబరు 8309272946. వీని తరీకా ఎట్లుంది తెలుసా, వీడు అంట గివ్ అవే కాదు, ఫ్రీ అంట. మీకు ఫ్రీగా mittu talking parrot తరపు నుంచి ఒక పప్పీ వచ్చిందండి లక్కీ డ్రా తీస్తే, కానీ మీరు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ పే చేయాలండి అని చెప్పేసి మీ ఊరికి రావడానికి 1000 రూపాయలు ఖర్చు అవుద్ది, ఫస్ట్ కొంత అమౌంట్ వేయండి అంటే వీనికి ఒక అమ్మాయి 150 రూపాయలు వేసిందంట. 150 రూపాయలు, 150 రూపాయలు వేస్తే వీడు దరిద్రుడు 150 రూపాయలు తీసుకొని ఫోన్ బ్లాక్ చేసిండంట. వీడు ఎంత దరిద్రుడో, వీడు ఇట్లా ఈ 150 రూపాయలు ఎంతమంది దగ్గర వసూలు చేసిండో నాకు తెలియదు. వీడైపోయిందా? ఇంకొక నెంబర్ చెప్తా, వీడు ఇంకా హైలైట్, 7013221517. వీడైతే ఇంకా డైరెక్ట్ mittu talking parrot నుంచి గివ్ అవేనే ఇచ్చేసిండు. గివ్ అవే కింద కొంతమంది పేర్లు లక్కీ డ్రాలో వేస్తారంట mittu talking parrot వాళ్ళు. ఆ గివ్ అవే తీసినాక ఈ అబ్బాయి శివ అనే అబ్బాయికి వచ్చిందంట, పప్పి వచ్చిందంట. ఈ శివ అనే అబ్బాయి చూడండి ఇంకా ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర 100 100 రూపాయలు అడుక్కొని ఒక 700 జమ చేసుకొని వీనికి వేసిండంట 700. ఆయన వెయిట్ చేస్తున్నాడంట, నాకు పప్పి వస్తుంది అని. షిజ్జు పప్పి వాళ్ళ లైన్లో ఎవరికి లేదు, నాకు ఒక్కనికే పప్పి ఇప్పుడు వస్తుంది అన్న దగ్గర నుంచి అని చెప్పేసి ఈయన ఒకటే ఖుషి అయిపోయి పెడిగ్రీ బ్యాగ్ కూడా కొనుక్కున్నాడట ఏకంగా. ఇంకేం చెప్పాలి ఇక. వీడు చూస్తేనేమో వీడు స్విచ్ ఆఫ్. మళ్ళీ ఎవరికి వేసినావన్నా అని అంటే, అన్న నేను ఎగ్జైట్మెంట్లో చూసుకోలేదన్నా, తక్కువ అమౌంట్ అనేసరికి వేసేసిన. ఈ రూపాయి అయినా రూపాయే కదా, ఎందుకు వేస్తున్నారు? క్రాస్ చెక్ చేసుకోకుండా ఎందుకు వేస్తున్నారు? ఆ తర్వాత నన్ను ఎందుకు అడుగుతున్నారు? ఫస్ట్ చెక్ చేసుకోండి. mittu talking parrot నుంచి ఎటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఉండదు, ఎటువంటి పెట్స్ని ట్రాన్స్పోర్ట్ చేయడం కుదరదు. ఏదైనా కూడా వచ్చి లైవ్ హ్యాండ్ టు హ్యాండ్ చూసి తీసుకోవాలి, బర్డ్స్ని కానీ పప్పీస్ని కానీ. నేను ఎవరికి ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వను, ఎవరి దగ్గర ఫస్టే పైసలు తీసుకోను, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకో ఇద్దరు ఉన్నారు చూడండి, వీళ్ళు అయితే ఇంకా హైలైట్ ఇల్లు. నెంబర్ చెప్తా, 8008018990. వీడైతే ఇంకా హైలైట్ అండి, హైలైట్ ఫ్రాడ్. ఎట్లా అంటే ప్రతి ఒక్కరికి మన రీల్స్ ఏవైతే వైరల్ అయినాయో ఆ రీల్స్ కింద ఉన్న మెసేజ్కి వీడే పర్సనల్గా మెసేజ్ చేస్తాడు, mittu talking parrot నుంచి చేస్తున్నామని చెప్పి చేసేసి లో కాస్ట్లో పప్పీస్ ఉన్నాయండి, జస్ట్ 3004. చౌచౌ పప్పీని లాస్ట్ టైము 8,000కు బేరం పెట్టిండు వీడు. చౌచౌ పప్పీని 8,000కే చౌచౌ పప్పి అండి, మీ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి ఆ పర్సన్ దగ్గర 6,000 రూపాయలు వసూలు చేసిండు. ఇంకో పర్సన్ దగ్గర 4,000 రూపాయలు వసూలు చేసిండు. ఇప్పుడు చెప్పిన నెంబర్ వాడు. అన్ని విధాల వీళ్ళు అన్ని విధాల మోసపోయిన తర్వాత మన దగ్గరకు వస్తారు కదా, నేను ఒక గంట సేపు మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి, వాళ్ళు ఫోన్ చేస్తుంటే వాళ్ళకి అన్ని విధాల క్లారిటీ ఇచ్చి ఆ తర్వాత అన్న మీరు కాదన్న మేము మోసపోయినామని వాళ్ళు అప్పుడు చెప్తారు. అవసరమా? ఫస్టే చెక్ చేసుకోండి కదా. ఇంకొకడు ఉన్నాడు చూడండి, 9063985400. వీడైతే ఏకంగా వాట్సాప్లో ఎప్పటికప్పుడు మన ప్రొఫైల్ పిక్లు ఉంటాయి కదా, మన ప్రొఫైల్ పిక్లు కట్ చేస్తాడు, వాట్సాప్లో పెట్టేస్తాడు. మనం ఏ రీల్స్ అయితే పోస్ట్ చేస్తామో ఆ రీల్స్ని కాపీ చేసుకుంటాడు, వాడికి వాడు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాడు. ఎట్లా అంటే, అరే చిన్న చిన్న పప్పీలు మ్యాక్సీ జాక్సీ రారా అనుకుంటా పిలుచుకుంటా ఆ పిల్లల్ని పెట్టి, ఆ పిల్లలు ఇగో mittu talking parrot పిల్లలు ఇంత రేట్లో వస్తున్నాయి, మీరు వెంటనే అమౌంట్ వేసే, మళ్ళీ ఎట్లా బాజాబ్తా అడుగుతాడు వాడు, మీరు ఇప్పుడు పైసలు వేస్తే మీకు బుక్ అయిపోతుంది పప్పి, వేయాలి తొందరగానే ఎంబడి పడతాడు ఇక వాడు.
నిజంగా ఘోరంగా స్కాములు చేస్తున్నారు. కొంచెం అలర్ట్ ఉండండి. ఎప్పుడైనా పెట్స్ని కొనుక్కోవాలనుకుంటే పోయి ఆలోచించి తీసుకోండి, ఓకేనా? పెట్స్ని కొనంగానే అయిపోదు, అది హెల్తీగా ఉందా లేదా. మరీ 1000 రూపాయలకు 2000 కుక్కపిల్ల వచ్చుడేందని. ఇవాళ రేపు పప్పిడిపి వ్యాక్సినేషన్ వేస్తే డాక్టర్ వచ్చి ఇంటికి వచ్చేస్తే 1500 1600 తీసుకుంటున్నాడు ఒక వ్యాక్సిన్కి. 3-4 వ్యాక్సిన్స్ కంప్లీట్ అయ్యేసరికి పప్పి మీద ఒక 5-6 వేలు ఖర్చే వస్తుంది. మీకు ఫ్రీగా ఎట్లా ఇస్తారండి పప్పీస్ని? నాకు అర్థం కాదు. పప్పీస్ని కానీ బర్డ్స్ని కానీ మరీ మీరు అడగడం కూడా మరీ విచిత్రం కాకపోతే కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి. అన్నిట్లలో ఆన్లైన్లో కొనాలి, అన్ని ట్రాన్స్పోర్టేషన్ కావాలంటే కుదరదు. మీరు కూడా కొంచెం ఆలోచించి తీసుకోండి. నేనైతే ఎటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వను, ఎవరికి అమౌంట్ తీసుకోను, ఎవరి దగ్గర అమౌంట్ అడగను. అదొకటి మీరు అబ్జర్వ్ చేసుకోండి. నేను ముందే చెప్తున్నాను, మీరు ఇంకా వేరే వాళ్ళ చేతిలో పడి మోసపోతే మాత్రం నేను రిప్లై కూడా ఇవ్వనండి. నేను చెప్తున్నా, చాలామందికి రిప్లై ఇవ్వడంలోనే టైం అంతా గడిచిపోతుంది. నిజంగా చెప్తున్నా, ఎంతమంది ఎంతమంది మోసపోతున్నారు తెలుసా? జాగ్రత్త అండి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ మోసపోవద్దని అందరినీ మళ్ళీ మళ్ళీ ఇప్పటికే ఆల్రెడీ ఒక 3-4 షార్ట్ వీడియోలు చేశాను, కానీ ఎవరు చూడట్లేదా, మరి చూసి కూడా మోసపోతున్నారా నాకు అర్థం కావట్లేదు. మరీ దారుణంగా 150 200 వేసి మోసపోవడం ఏందండి? కుక్క పిల్ల మరి 150 రూపాయలకి ఏడొస్తుందండి. ఒక కుక్కను పెంచాలంటే రోజు ఖర్చే 100 రూపాయలు అవుతుంది ఒక కుక్క మీద, అది కూడా తక్కువ తక్కువ. ఇంకా మంచిగా హైఫైలో పెంచాలంటే 500 600 అవుతుంది ఒక్కొక్క పప్పికి రోజుకి. కొంచెం ఆలోచించి ఖర్చు పెట్టండి, పైసలు కొంచెం ఆలోచించి చేయండి. వేసిన తర్వాత మనల్ని బ్యాట్ చేయకండి. అంతమందికి అంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, ఎంతమంది తెలుసా నాకు ఇన్స్టాగ్రామ్లో రోజుకు ఒక 30-40 మంది ఉంటారు. అన్న ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా. వాడెవడో మనల్ని ఆడుకుంటున్నాడు. ఒక్కడా అని చూస్తే ఒక్కడు కాదు, నలుగురు తయారైనారు. ఇప్పుడు వీళ్ళు నలుగురే ఉన్నారా ఇంకెంతమంది ఉన్నారా అనేది ఇప్పుడు ఈ వీడియో చూసినాక మీరు గిట్ల ఏమైనా కామెంట్ చేస్తే తెలుస్తుంది. ఇంకా చూద్దాం, జాగ్రత్త అండి, కొంచెం సపోర్ట్ చేయండి. నిజంగా చాలా బాధ అనిపిస్తుందండి. ఏం చేస్తాం, ఏం చేయలేం. ఓకే అండి, బాయ్.